Welcome to Auto Nagar. ఈరోజు వచ్చి మనం చేసే వ్లాగ్ ఏంటంటే సిక్స్టీన్ టైర్ల lari క్యాబిన్ అయితే ఏసీతోనైతే రెడీ అయిపోయిందని చెప్పడం కోసం అయితే ఈ వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మొన్నటి వీడియోలో అయితే మనం ఏసీ క్యాబిన్ బాడీ అయితే చూపించడం అయితే జరిగింది కదా. ఈ రోజు అయితే ఈ lari ఎలా అయింది, ఎంతవరకు అయింది వర్క్ అనేది చూపించడం అనేది అయితే రావడం అయితే జరిగింది. మొత్తానికి అయితే సీట్స్ ఎక్కించిన రోజు అయితే రావడం వచ్చాం కదా మనం. సీట్స్ ఎలా ఎక్కించారు, ఇప్పుడు వాటి క్లాంపులు ఎలా ఫిట్టింగ్, మొత్తం కలరింగ్ కూడా అంటే మామూలు ప్రైమర్ కలర్ వేయడం అయితే జరిగింది. పూర్తిగా ఇప్పుడైతే మనం విజిట్ చేద్దాం, చూద్దాం రండి ఫ్రెండ్స్. lari ఎలా వర్క్ అయిందో అనేది చూపించడం అయితే జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఫ్రెండ్స్, lari బాడీని అయితే చూస్తున్నారు కదా, మొత్తం రెడ్ కలర్ అయితే పూర్తిగా ప్రైమర్ వేయడం అయితే జరిగింది. lari అయితే తయారైందని చెప్పవచ్చు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, lari క్యాబిన్లో కూడా పోయి ఏసీది ఎలా ఫిట్టింగ్ ఉందో, ఎలా ఫిట్ చేస్తున్నారో మొత్తం అయితే విజిట్ చేద్దాం. లోపలికి అయితే పోయి చూద్దాం ఫ్రెండ్. ఫ్రెండ్ ఒకసారి చూడండి స్టీరింగ్ ఎలా ఉందో, మొత్తం తీసేయడం పీకేయడం అయితే జరిగింది. అంటే కొత్త ఎక్స్ట్రా రేక్ ఫిట్టింగ్లు అనేది చేస్తున్నారు కొంచెం హైట్ హైట్ రావడానికి, డ్రైవర్లకు మనకు కంఫర్ట్గా ఉండడానికి. ఎందుకంటే లారీతో వచ్చింది ఎలా ఉంటుందంటే మామూలుగా హైట్ అనేది అంటే దానికి క్యాబిన్కి తగ్గినట్టు ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మొత్తం బాడీ క్యాబిన్ బాడీ ఎలా ఒక డ్రైవర్కి అనుకూలంగా ఉండాలన్నట్టుగా అయితే ఇలా తీసేయడం అయితే జరిగింది. దీనికి ఇది ఎక్స్ట్రా రేకులు అనేది కొంచెం ఫిట్టింగ్ అనేది జరుగుతుంది. చూడండి స్టీరింగ్ మొత్తం కంప్లీట్గా ఎలా తీసేయడం జరిగిందో, పూర్తిగా స్టీరింగ్ అయితే పూర్తిగా స్టీరింగ్ అయితే ఇలా తీసేయడం అయితే జరిగింది. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టీరింగ్కి ఎలా తీయడం జరిగింది, కొంచెం హైట్ ఎలా పెంచుకోవాలి అనేది ఇక్కడ అయితే చూపిస్తాము మనం. క్యాబిన్లో ఇక మొత్తం ఏసీది కాబట్టి దీనికి మొత్తం పైపులు ఎక్స్ట్రా పైపులు ఫిట్టింగ్ కోసం ఇవి అయితే పై ముందు అయితే తీయడం అయితే జరిగింది. అంటే మనకు ఏసీ ఎలా రావడానికి చూడండి క్లాంపులను కూడా వన్ వన్ ఇంచ్ పెట్టడం అయితే జరిగింది. పైన కూడా చూడండి four to three inches gap ఉంది. అందులో ఏంటంటే ఇప్పుడు మనకు మామూలుగా థర్మకోల్ లెక్క సీట్స్లను ఎక్కించి మంచిగా నీట్గా గాలి అవతల పోకుండా, లోపలి గాలి బయటికి పోకుండా. ఈ ఇంకొకటి ఏంటంటే క్యాబిన్లో మనకు పూజ చేసుకున్నానికి కొంచెం స్టోరేజ్ చేసుకున్నానికి మనం అన్నీ చూపిస్తున్నాం కదా అప్పుడు ఇలా.
ఫ్రెండ్స్, ఇక్కడ పైన ఫిట్ చేసిన సీట్లను మొత్తం గాలి పోకుండా చాలా పకడ్బందీగా అయితే సీట్లను ఫిట్ చేసి చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మొత్తం మీద లారీని అయితే ఇలా తయారు చేశారని అయితే చెప్పవచ్చు మనమైతే.
ఏంటంటే క్యాబిన్
అయితే ఫ్రెండ్స్, పక్క క్యాబిన్ కూడా నాన్ ఏసీ కూడా పక్కనే ఉంది, చూద్దాం.
మామూలుగా
అయితే చూడండి, ఈ lari మొత్తం అయితే ఇలా కలర్ బ్లూ కలర్తో అయితే కంప్లీట్ అయితే లోపల మామూలుగా ఏమంటాం డోర్ అనేది మాత్రం కంప్లీట్ అయిందని చెప్పవచ్చు. నెక్స్ట్ క్యాబిన్ కూడా మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, డోర్కి అయితే కంప్లీట్గా ఈ కలర్ ఒకటైతే కాలేదు, ఇంకో కలర్ కూడా వేసుకోవాల్సి వస్తుంది.
దీనికి మనం ఏంటంటే స్టిక్కరింగ్
ప్రైమర్ కలర్ అన్నట్టు ఇది, దీనిపైన స్టిక్కరింగ్ అవి ఉంటుంది అన్నట్టు.
అలాగే చూడండి, ఇక ఇలా ఉన్నది ఎక్కడిదక్కడిది పీక వేయడం అయితే జరిగింది. ఇలా ఎందుకు పీకేసారంటే ఏసీ ఫిట్ చేయాలి కదా, దానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అనేది వస్తుంది కాబట్టి దాని ప్రకారంగా ఇలా మనకు స్టీరింగ్ కూడా తీసేయడం జరిగింది. స్టీరింగ్ని కొంచెం పైకి లేపి వేయాలి కాబట్టి తప్పదు ఫ్రెండ్స్, కొంచెం అన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు వెహికల్ కూడా చాలా ఫిట్గా ఫిట్నెస్గా ఉండాలి, మన డ్రైవర్కి కూడా ఎటువంటి రిస్క్ లేకుండా ఉండాలి కాబట్టి ఇలా చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి మొత్తానికైతే ఇగో మన ఇంకొకసారి ఏసీ కంప్లీట్ కూలర్ని కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఈ గాలి కూలర్లు అనేది మనము ఎట్లా పడితే అట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఎటు పడితే అటు. దీన్ని రౌండ్గా మొత్తం తిప్పడం తిప్పడం వల్ల కూడా మంచిగా చేసుకోవచ్చు. చూడండి ఒకసారి ఎలా తిరుగుతుందో రౌండ్గా మనం తిప్పుతుంటే. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే కూలర్ పనితనం. ఇప్పుడు న్యూ వర్షన్స్లో అయితే కొత్తగా అన్నిట్లోనూ ఇదే లెవెల్లో అయితే ఫిట్టింగ్ అయితే జరుగుతుంది. చాలా బాగుందనే చెప్పవచ్చు. ఇప్పుడు కొంచెం డ్రైవర్లకు రిలాక్స్ ఉంటుంది అన్నట్టు అయితే మనం భావించవచ్చు. ఇంకా మొత్తం చూసుకుంటే అయితే బాడీ మొత్తం కూడా ఇక్కడ ఒకసారి పైకి చూడండి, క్యాబిన్ పైన పూర్తిగా అటుపక్క డాక్యుమెంట్ పెట్టుకునేది, ఇది మన దేవుళ్ళ పూజలకు, ఇది యాంపీ ప్లేయర్లు పెట్టుకునే దానికి అన్నట్టుగా అయితే చేయడం అయితే జరిగింది. చాలా బాగుందనే చెప్పవచ్చు, చాలా ఎక్సలెంట్ ఉంది పనితీరు వీళ్ళది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనము ఇందులో క్యాబిన్లో ఇంకొక స్పెషల్గా మీకు చూపించాల్సింది ఏంటంటే మనం అంత పెట్టెలు ఉంటవి.
దీనిలో కూడా కింద
స్టీరింగ్ అయితే చాలా ఎక్సలెంట్ అని చెప్పవచ్చు, అంత ఫిట్టింగ్స్. ఇంకా మన బంపర్లు గిట్ట అయితే క్యాబిన్లకు అయితే కంప్లీట్గా కాలేదు. నెక్స్ట్ వీడియోలో పూర్తిగా చూద్దాం, విజిట్ చేద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం ఇప్పుడైతే ప్రజెంట్.
ఫ్రెండ్స్ సిక్స్టీన్ టైర్ లారీని అయితే మనం ఇంతకుముందు అది ఏసీ క్యాబిన్ కూడా చూపించడం జరిగింది కదా. ఏసీ క్యాబిన్ తర్వాత నెక్స్ట్ ఏంటంటే మన Varahi three sixty nine fabrication work shop కాడికి అయితే రావడం జరిగింది. ఫాబ్రికేషన్ వర్క్ అయితే వారాహి త్రీ సిక్స్టీ నైన్ అంటే త్రీ సిక్స్టీ మూడు వందల అరవై తొమ్మిది రోజులు వర్క్ నడుస్తుంది అన్నట్టుగా అయితే ఇక్కడ వీళ్ళు పెట్టుకోవడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనం లారీని అయితే మొత్తం పూర్తిగా చూపిద్దాం, విజిట్ చేసి కంప్లీట్గా చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వేరే lari పోలిక కంటే ఈ lari పోలికలు ఏంటంటే ఇక్కడ వచ్చేసి మనకు ఆ లారీలకు బద్దెలు పెడతారంటే ఇక్కడ చలాన్లు పెడతారంటే చలాన్లు అంటే ఒకసారి ఇవి కూడా చలాన్లు అంటే అవి కూడా బద్దెలాగానే ఉంటాయి, కానీ అవి ఏంటంటే డైరెక్ట్ షాపు తక్కువ క్వాంటిటీ ఇనుము అనేది వాడటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూద్దాం చా చాలన్లు ఎలా పెడతారు, వాళ్ళు స్ట్రైట్గా పెడతారు. వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ ఇలా మనకు వేరే వాళ్ళు వేరే లారీలకు చాలన్లు ఒక ఒకటి ఒకటి తప్ప ఒకటి పెడతారంట, మధ్యలో బద్దెలు పెడతారు. వీళ్ళు ఏంటంటే మొత్తం వీళ్ళ స్పెషల్ ఏంటంటే మొత్తం చాలన్లు పెట్టడం అయితేనే జరుగుతుందంట. ఒకసారి చూపిస్తాను మీకు కూడా ఎలా పెడుతున్నారు, ఎలా ఉంది బండి కండిషన్ ఎలా ఉంది, మీ అంతటా మీరే చూడవచ్చు అన్నట్టు డైరెక్ట్. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మీకు వెహికల్ చూపించడం అయితే జరుగుతుంది. వెహికల్ని అయితే చూపిస్తున్నాం ఫస్ట్ చూడండి, ఎందుకంటే ఇలా బాడీ బిల్డింగ్ వర్క్ అనేది ఎలా ఉన్నది అనేది కూడా ఒకసారి చూడండి. చాలా మంచి గట్టి మొత్తం tata ఇనుమునే వాడతారు అన్నట్టుగా అయితే చూపించడం అయితే జరిగింది. మొత్తం చాలన్లు ఉంటాయంట, ఒకసారి చాలన్లు కూడా చూద్దాం. ఒకటి ఫస్ట్ ఏంటంటే చాలన్లు అంటే ఏంటంటే ఒకటి తప్పించి ఒకటి పెట్టేవాళ్ళు, మధ్యలో బద్దెలు పెడతారు. దీనికి మాత్రం అట్లా కాదు, మొత్తం చాలన్ చాలన్లు వస్తాయంట. ఫ్రెండ్స్ చూడండి కింద అయితే మొత్తం చాలన్స్ పెట్టడం జరిగింది. ఇవి ఒకసారి చూడండి, బద్దెలు కాకుండా మొత్తం చాలన్స్ ఉన్నాయి. ఇంకా చూడండి ఒకసారి, బద్దలు లేదు, మొత్తం ఛాలెంజ్ రెండు కూడా ఈడ చూడండి, రెండు పెట్టడం జరిగింది. ఈ రెండింటి గ్యాప్లో ఇట్లా ప్రతి మొత్తం పూర్తిగా ఛాలెంజ్లు పెట్టడం అయితే ఇక్కడ స్పెషల్ అని విన్నాం. అందుకే దీని గురించి మనకు మీకు చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే వీళ్ళ మొత్తం కలరింగ్ స్టిక్కరింగ్ స్టైల్ కూడా చూడండి, చాలా వెరైటీగా ఉన్నది అన్నట్టు. యాపిల్స్తోను ఫ్లవర్స్ డిజైన్స్తోను ఇక్కడ మన దేవుళ్ళవి కూడా ఉన్నది అన్నట్టు చూడండి. నామం ఒక్కొక్క బాడీ బిల్డర్కి ఒక్కొక్క రకంగా ఉన్నట్టు వీళ్ళ స్టైల్లో అయితే ఇలా ఉన్నది అన్నట్టు. ఇంకా మీకు కావాలనుకుంటే మీకు నచ్చిన స్టిక్కర్స్ కూడా చేయించుకోవచ్చు, మొత్తం ఇక్కడనే అవైలబుల్ ఉంటారు అన్నట్టు. ఫ్రెండ్స్, ఈ వెహికల్కి వచ్చేసి నలభై ఐదు టన్నుల వరకు అయితే వేసుకోవచ్చు. అంత క్యాపబిలిటీ ఉన్న ఛాలన్లతోనైతే మంచి మంచి ఇనుప పెద్ద పెద్ద ఛాలన్లను పెట్టి మంచి చాలా స్ట్రాంగ్గా చేయడం అనేది జరిగింది. ఇక మీకు తెలుసు కదా, సీట్స్ అనేది జిఎస్ఎం సీట్స్ వాడతారు. జిఎస్ఎం సీట్స్లో వచ్చేసి పక్కన వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ గేజెస్, కింద వచ్చేసి టెన్ గేజెస్ అయితే వాడతారు అన్నట్టు. వీళ్ళు వర్క్ అంటే మామూలుగా ఇనుములోనైతే కాంప్రమైజ్ గారు, ఏమైనా ఉంటే పైసల కాడ అటు ఇటు మాట్లాడుకోవడం తప్ప వర్క్ ఇలా వర్క్ ఎలా ఉంటుందంటే చాలా చాలా స్ట్రాంగ్ అంటే అంత ఉంటుంది అన్నట్టు, బాగుంటుంది అన్నట్టు. ఫ్రెండ్స్, ఒకసారి అయితే క్యాబిన్లో అయితే పోయి చూద్దాం, క్యాబిన్లో ఎలా ఉంది, వీళ్ళ వర్కింగ్ ఎలా ఉంది అనేది ఒకసారి చూడడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్, ఇప్పుడు ఒక ఒకసారి అయితే మీకు క్యాబిన్లో కూడా చూపించడం జరుగుతుంది. ఇది AshokLeyland అన్నట్టు, ఇది కూడా సిక్స్టీన్ టైర్ లారీయే. బట్ ఏంటంటే దీనికి కూడా మంచిగా ఏసీ కూలర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది నాన్ ఏసీ కానీ చూడండి, ఇది ఏంటంటే మన కూలర్ ఫ్యాన్కి ఎట్లా వేసుకుంటామో అలా అయితే ఉంది అన్నట్టు. ఇది ఎటు పడితే అటు డ్రైవర్కి వెళ్ళి వేసుకో, క్లీనర్కి వెళ్ళి వేసుకో, అట్లా మూడు ఇచ్చిర్రు అన్నట్టు చూడండి. ప్రజెంట్ అయితే కూలర్ అనేది అయితే ప్రతి లారీలో ఇప్పుడు కొత్త వర్షన్స్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది బాడీ బిల్డింగ్స్ వారు. ఫ్రెండ్స్, ఈ క్యాబిన్లో వచ్చేసి చూడండి, సేమ్ లాక్ అయితే ఇక్కడ డాక్యుమెంట్ పెట్టుకున్న దానికైతే బాగా పెట్టారని చెప్పొచ్చు. ఇది చూడండి, మామూలుగా సీట్స్ కాకుండా వుడ్స్తోనే పెట్టడం అయితే జరిగింది. లాకులు కూడా మంచిగా మన బీరువా తాళాలకు వేసినట్టే ఉంటుంది అన్నట్టు. ఇదేంటంటే డాక్యుమెంట్ పెట్టుకున్న దానికి కానీ వాటికి ఇది చాలా బాగానే ఉందని చెప్పొచ్చు, సూపర్గా ఎక్సలెంట్. ఇది కూడా సేమ్ ఇక్కడ ఏంటంటే మన యాంపి ప్లేయర్లు అవి పెట్టుకోవడానికి, మళ్ళీ పూజలకు పూజ చేసుకున్న దానికి చూడండి ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఈడ కూడా ఒకటి ఇక్కడ మన పూజకు ఇక్కడ విగ్రహం అనేది వచ్చేస్తుంది అన్నట్టు, చాలా బాగుంది అన్నట్టు చూడండి. ఇక స్టీరింగ్ ప్రజెంట్ ఇంకా మొత్తం కంప్లీట్ కాలేదు వర్క్ అయితే. దీన్ని కూడా లాస్ట్ చూపిద్దాం. అంటే లోపల ఇల్లు ఎలా ఉంది వర్కింగ్, సిక్స్టీన్ టైర్స్ అన్నట్టు అయితే చూపించడం జరిగింది. చూడండి ఎంత మంచి నీట్గా వెనక ఒక జలపాతాలు మంచి ఇల్లులు ఉన్నట్టయితే చూపించడం అయితే జరిగింది. ఇగో చూడండి, వీటికి వచ్చేసి మంచిగా సీట్స్ అనేసి ఇక్కడ చూడండి. ఇది మనం డెక్ స్పీకర్లు ఫిట్ చేసుకున్న దానికి చిన్న మీడ గజ్జల స్పీకర్ అంటాం కదా, అది అది వస్తుంది అన్నట్టు. ఇది మళ్ళీ ఈడ కూడా కొన్ని మనం ఇట్లా పెట్టుకోవచ్చు అన్నట్టు వస్తువులు, ఇట్లా ఏమన్నా మన కిచెన్ కానీ అవి అవి పెట్టుకోవచ్చు, బాగుంది.
డాక్యుమెంట్స్ లేని కూడా అన్ని ఇక మనం మనకు ఇంపార్టెంట్ సామాన్ అనుకున్నప్పుడు ఇగో దీని కింద అయితే మొత్తం దీనిపైన వచ్చేసి ఇప్పుడు మనకు పడుకుందానికి డ్రైవర్లకు అయితే మంచిగా ఉంటుంది. చూడండి, ఇగో మన సామాన్లు కిచెన్ సామాన్లు గిట్ట పెట్టుకోవచ్చు అన్నట్టు. కిచెన్ సామాన్లు మన దుప్పట్లు ఏదైనా ఉంటే డైరెక్ట్ పెట్టుకోవచ్చు ఇందులో. చూడండి ఎలా ఉందో దుప్పట్లు కానీ ఇట్లా మన పౌడర్ సామాన్లు ఇగో చిన్న దాంట్లో ఇటు పక్కన మంచి చాలా చాలా బాగుందని చెప్పొచ్చు. ఇలా ఉంటుంది. ఇటు పక్క కూడా ఒక పెట్టె వేయడం అయితే జరిగింది. దీని స్పెషల్ అన్నట్టు lari ఇగో చూడండి సేమ్ అలాగే ఇచ్చారు. ఇదంటావా ఇది ఐదేళ్ళు ఇది కూడా మొత్తం తీయాలంటే కొంచెం టైం పడుతుంది కానీ ఇగో చూడండి ఇగో ఇలా ఉంటుంది చూడండి, మొత్తం బాగుంది. ఇది ఇక గేర్ రాడ్లు కూడా చూడండి, ఇది AshokLeyland బండి కాబట్టి దీనికి ఇగో ఇలా రావడం అయితే జరిగింది. స్టీరింగ్ అనేది ఇగో చూడండి చాలా కంఫర్ట్గా ఉంటుంది అన్నట్టు. అయితే వీళ్ళ వర్క్ అయితే చాలా బాగుందనే చెప్పొచ్చు. వర్కింగ్ స్టైల్ కూడా బాగుంది. ఇక ఇది ఫ్రెండ్స్ మన ఛానల్ ఇంకా మీకు కొత్త కొత్త లారీల గురించి వాళ్ళ వర్క్ తీరులను కంప్లీట్ వర్క్లను అన్నీ చూపిద్దాం.
ఇంకా కొత్త కొత్త విషయాలను ముందు ముందుగా మీకు వేరే వేరే వీడియోలో అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Love you all, thank you friends.